GRK News ప్రేక్షకులకు నమస్కారం. కరోనా కాలంలో నిధులు, విరాళాలు ఎంత? కేంద్ర ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది? News desk report. కరోనా మహమ్మారి సమయంలో దేశం తీవ్ర ఆరోగ్య, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. ఈ సమయంలో విరాళాలు పెద్ద మొత్తంలో వచ్చాయని ప్రచారం జరిగింది. అయితే అధికారిక గణాంకాలను పరిశీలిస్తే విరాళాల కంటే కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తం అనేక రెట్లు ఎక్కువగా ఉందని స్పష్టమవుతోంది. కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఎం కేర్స్ ఫండ్కు స్వదేశ, విదేశీ దాతల నుంచి వచ్చిన మొత్తం విరాళాలు పదమూడు వేల ఆరు వందల ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఇందులో దేశీయ దాతల విరాళాలతో పాటు విదేశాల నుంచి వచ్చిన విరాళాలు కూడా ఉన్నాయి. వచ్చిన మొత్తం చాలా పరిమితం. అదే సమయంలో కరోనా నియంత్రణ, ప్రజారోగ్య వ్యవస్థ బలోపేతం కోసం కేంద్ర ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించింది. ఉచిత రేషన్ పంపిణీ, వ్యాక్సినేషన్, పేదలు, కార్మికులకు ఆర్థిక సాయం మరియు లకు ఉపశమన చర్యలు వంటివి ఇందులో ఉన్నాయి. ఈ అంశాల కోసం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మరియు ప్రత్యేక ప్యాకేజీల ద్వారా ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల రూపాయలు కేటాయించింది. అంటే కరోనా సమయంలో వినియోగించిన మొత్తం నిధుల్లో తొంభై తొమ్మిది శాతం కంటే ఎక్కువ సొమ్ము కేంద్ర ప్రభుత్వ ఖజానా నుంచే ఖర్చయింది. విరాళాలు సహాయక పాత్ర పోషించినప్పటికీ దేశాన్ని ఈ మహమ్మారి నుంచి బయటకు తీసుకురావడంలో ప్రధాన బాధ్యత ప్రభుత్వమే మోయాల్సి వచ్చింది. ఆసుపత్రుల విస్తరణ, ఆక్సిజన్ ప్లాంట్ల ఏర్పాటు, టీకాల కొనుగోలు వంటి కీలక చర్యలు ప్రభుత్వ నిధుల ద్వారానే అమలయ్యాయి. విరాళాలు పరిమిత స్థాయిలో తోడ్పడ్డప్పటికీ మొత్తం కరోనా నిర్వహణలో వాటి వాటా చాలా స్వల్పమని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఈ గణాంకాలు ఒక విషయాన్ని స్పష్టంగా సూచిస్తున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టిన ప్రధాన శక్తి ప్రభుత్వ ఖర్చులే. కరోనా సంక్షోభ సమయంలో దేశాన్ని గట్టెక్కించిన శక్తి ప్రభుత్వ ఖర్చులే తప్ప విరాళాలు మాత్రమే కాదని గణాంకాలు చెబుతున్నాయి. GRK News తరపున మీకు ధన్యవాదాలు. వాస్తవాలను తెలుసుకుంటూ ఉండండి.